హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి ఏం లేదండి, షార్ట్ వీడియో, చిన్న మాట చెప్పాలని మీకు చేస్తున్నాను అనమాట. ఇప్పుడు టైం వచ్చి 1 గంట 10 నిమిషాలు అయిందండి మధ్యాహ్నం. నేనైతే సంతర్పణ జరుగుతుంది, రాముల వారి సంతర్పణ మా ఇంటి పక్కనే అండి, పెద్ద దూరం ఏం కాదు. సంతర్పణ భోజనానికి అయితే వెళ్ళొచ్చానమాట. భోజనాలు చాలా బాగా జరుగుతున్నాయి, చాలా బాగా పెడుతున్నారు. కాకపోతే 12:30 నుంచి కూడా ఇంటికి తీసుకెళ్తాం, మాకు సాంబార్ వేయండి, మాకు పులిహోర ఇవ్వండి అంటే అది మంచి పద్ధతి కాదు కదా. ఆ విషయం చెప్పడం కోసమే ఈ వీడియో అన్నమాట. నేను కూడా వెళ్ళాను, మా పెద్దోడు డ్యూటీకి వెళ్ళాడు, ఇప్పుడు 2:30కి వస్తాడు. 2:30కి అక్కడ భోజనాలు ఉంటాయో ఉండవో తెలీదు, అందుకని చెప్పేసి తెచ్చుకుంటే బాగోదు. కమిటీ వాళ్ళు పాపం చాలా గోల పెడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ చెప్పేది కూడా కరెక్టేనండి. ఎందుకంటే ఒక్కళ్ళిద్దరు తక్కువ వచ్చి వెనక్కి వెళ్ళిపోయినా ప్రాణం ఉసూరుమంటది కదండి కమిటీ వాళ్ళకి. అందుకని చెప్పేసి ఇప్పుడు తీసుకెళ్ళొద్దమ్మా, మిగిలిన తర్వాత తీసుకెళ్ళండి అని వాళ్ళు చెప్తున్నారనమాట. ఇంకా అందుకని చెప్పేసి నాకు మనసు ఒప్పలేదు. అంటే మీరు తెచ్చుకోరా మేడం అంటే ఎప్పుడైనా ఒక్కొక్కసారి తెస్తే మా పెద్దోడే తెస్తాడు, కానీ వాళ్ళ తమ్ముడు కోసం, అంటే మా చిన్నోడు పెద్ద భోజనాలకి ఇంట్రెస్ట్గా వెళ్ళడు, తమ్ముడు కోసం చిన్నప్పుడు ఎప్పుడైనా తెచ్చేవాడు. కానీ తెచ్చుకోవడం తప్పని నేను అన్నా, దేవుడి ప్రసాదం తెచ్చుకోవచ్చు, కానీ భోజనాలు అవ్వకుండా తెచ్చుకోవడం అనేది కరెక్ట్ కాదండి. ప్లీజ్ అందరూ అర్థం చేసుకోండి. ఎక్కడైనా ఏ సంతర్పణ జరిగినా, ఏ పెళ్లి భోజనాలు, ఏ భోజనాలు జరిగినా కూడా అయిపోయిన తర్వాత మిగిలితే తెచ్చుకోవడం తప్ప మధ్యలో తెచ్చుకోవడం అనేది కరెక్ట్ కాదనమాట. ఇదిగోండి, వాడి కోసం నేనైతే రైస్ అండ్ పులుసు ఇప్పుడు వచ్చి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. వాడు వచ్చేసరికి మళ్ళీ అక్కడ ఉంటాయి ఉండకపోతాయి అని చెప్పేసి. ఇదేనండి వీడియో. ఎలా ఉంది? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.